రక్షణపై నిర్లక్ష్యం చేస్తున్న పదకొండు ఏ అధికారులపై చర్యలు తీసుకోవాలి. ప్రభుత్వాన్ని కోరిన టీబీజీకేఎస్ అధ్యక్షులు మిర్యాల రాజురెడ్డి. రాష్ట్రంలో ఉద్యోగ ఖాళీలను గుర్తించి జాబ్ క్యాలెండర్ ప్రకటించాలి. జాన్వెన్స్కీ సిపిఎం రాష్ట్ర కార్యదర్శి డిమాండ్. గనుల అమ్మకాలకు వ్యతిరేకంగా కొత్త భూముల కోసం ఉద్యోగాలకే సింగరేణి రక్షించుకుందాం. ఐక్య పోరాటానికి సింగరేణి కార్మిక సంఘాల రౌండ్ టేబుల్ సమావేశం తీర్మానం. గోదావరిఖని ప్రధాన చౌరస్తాలో ట్రాఫిక్ ఏసీపీ శ్రీనివాస్ ఆధ్వర్యంలో ఆటోలు, కార్లు, బైక్స్ తనిఖీ.